అంతవరకు ఈ తళిబుట్టు ఇక్కడే వేలాడుతుంటుంది రోజు లెక్క నువ్వు అనేది ఏముంది మీ నాన్నగారు తలుచుకుంటే మునుసుని చేయగలను ఆ పని చేశారంటే జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను దానిదేముంది రేపే తహసీల్దార్తో మాట్లాడి పాత మునసు మంచం పట్టారని చెప్పి మీకు పట్టం కడతాం మీరు వెళ్ళండి సంతోషం మాజీ మునుసు నువ్వు మంచాన పడ్డ కారణానా నీ కర్రా కండువా తీసుకుని నేను కొత్త మునుసుపోయే శుభ సందర్భాన నీకు కాలు చెయ్యి లేదు గనుక నోటితో ఆశీర్వదించు మామయ్యా భ్రష్టుడా అయ్యా కొత్త మునుసుపోయ్యా పొద్దున్నే ఇలాంటి మాటలు పడే కన్నా అడిగి గాడితో తన్నించుకోవడం ఉత్తమో అయ్యా గ్రామ ప్రజల చేత ఈ కొత్త మునుసుపు జీజీలు కొట్టించు రంగు రంగుల పిల్లి కొత్త మునుసుపు పాడుచుకును ఆ పిల్లితో పాటే మన శని పోయింది బాబు అలాగా ఎక్కడికి రా బయలుదేరా ఇందాక నల్ల పిల్లి ఇప్పుడు ఇలాగే బల్లి పిల్లి నల్లి దరిద్ర శలు ఎదురుతుంటే మనం ఎలాగరా బయలుదేరేది అయ్యా మంచి మనకు ఎదురు కాకపోతే మనమే మంచి శకునాన్ని వెతుక్కుంటూ పోవడం అలాగేనంటావా శాస్త్రి సరే నీ గురించి గొర్రవపడుకోవాలి వచ్చాడు లేడి పిల్లలా వచ్చి మెడ ఎగరేస్తూ కోడి పిల్లలా చూస్తున్నావు రంగడి కోసమా అసలు వాడు రాలేదే నీ మనసులో వాడు ఉన్నాడా లేడా అని కనిపెట్టడానికి మా అమ్మని అబద్ధం చెప్పమన్నా నువ్వు వచ్చిన ఊపును బట్టి నీ చూపును బట్టి వాడింకా నీ మనసులో ఉన్నాడని తెలుస్తోంది ఈ మొగుడు వచ్చాడంటే ఒక్కసారైనా ఇలా ఎగురుకుంటూ వచ్చావా రాలేదు కాని రంగ అనగానే చుంగున వచ్చావు అవునా కాదా